హాయ్ అండి, అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. ముందుగా వీడియో చూస్తున్న వారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. స్క్రీన్ మీద కనిపిస్తున్న పూజ వశీకరణం, ప్రేమికుల వశీకరణ పూజ. ఈ పూజ మనం ఎవరి కోసం చేస్తామంటే విడిపోయిన జంటను కలపడానికి, అంటే విడిపోయిన భార్యాభర్తలకు కానీ, ప్రేమికులకు, ప్రాణంగా ప్రేమించి మోసం చేసిన వారికి, ఇంకా మనల్ని ప్రేమించి వేరే వారికి పెళ్లి చేసుకుంటా అని చెప్పే వాళ్లకు ఈ వశీకరణ మంత్రం ద్వారా మన వశం చేసుకోవచ్చు. మన చెప్పు చేతల్లో ఉంటారు. ఒక్కసారి గనుక ఈ పూజ చేయించుకుంటే మన వశమైపోతారు, మన చుట్టూ కుక్కలా తిరుగుతారు. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నంబర్ని కాల్ చేయండి. ధన్యవాదం.